హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మా ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? పన్నీర్ వెజిటేబుల్ పులావ్ అండి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎలా చేసుకోవాలో చూద్దాం ఆ ప్రాసెస్. ఇది చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. సింపుల్గా అండ్ ఈజీగా జస్ట్ ఒక 20 మినిట్స్లోనే అయిపోతుంది. అంత ఈజీగా ఉంటుంది. దీన్ని ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ టైం పులావ్ చేసే వాళ్ళు కానీ ఒక్కసారి దీన్ని చూశారనుకో ఈజీగా చేసేయచ్చు. చూద్దామా మరి ప్రాసెస్ ఎలానో. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్దామా. ముందుగా మనం ఇవన్నిటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్, క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్, మిర్చి, బీన్స్ అండ్ టమాటా. ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి, అయితేనే పులావ్ టేస్టీగా వస్తుంది. ముందుగానే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని ఇలా నానబెట్టుకున్నా. నేను మన రైస్తోనే చేస్తున్నా. దీని ప్లేస్లో కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. మనం కుక్కర్ని తీసుకొని కుక్కర్ హీట్ అయ్యాక దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ కావాలి. ఒక 3 సెకండ్స్ వరకు దాన్ని అలానే ఫ్రై కానిద్దాం. 3 సెకండ్స్ అయిపోయిందిగా. నేను దీంట్లోకి దాల్చిన చెక్క వేసుకుంటున్నా. కొంచెం కొంచెం అనాస పువ్వు, బిర్యానీ ఫ్లవర్, 3 లవంగాలు, 5-6 మిరియాలు. దాన్ని ఇక బాగా మిక్స్ చేసేసి ఒక 1 సెకండ్ వరకు అలానే ఫ్రై కానిద్దాం. 1 సెకండ్ తర్వాత నేను 5-6 పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటున్నా. తర్వాత బీన్స్ వేసుకున్నా, ఒక 5 బీన్స్ వేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నా. తర్వాత నేను కాజు వేసుకుంటున్నా. కాజు వేసుకొని మళ్ళీ కొంచెం కలిపేసి దాంట్లోకి కట్ చేసిన క్యారెట్లు ఒక 2 క్యారెట్స్ వేసుకుంటున్నాను. నేను పెద్ద క్యారెట్స్ వేసుకుంటున్నా 2. తర్వాత దాంట్లోకి ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్ వేసుకుంటున్నా. దాన్ని బాగా మిక్స్ చేసేద్దాం. తర్వాత దాంట్లోకి నేను ఒక 2 క్యాప్సికమ్స్ వేసుకుంటున్నా. దాన్ని కూడా బాగా కలిపేద్దాం మనం. ఇలానే ఇంకొక 1 సెకండ్ వరకు అలానే కుక్ కానిద్దాం. ఇక 1 సెకండ్ అయిపోయింది కదా, దీంట్లోకి నేను టమాటా వేసేస్తున్నా. ఒక 3 టమాటాస్ వేసుకుంటున్నా నేను. దాన్ని కూడా ఏమన్నా మంచిగా కలిపేసుకుందాం. దీన్ని ఇంకొక 1 సెకండ్ అలానే మనం కుక్ కానియాలి. దాంట్లో కొంచెం కళ్యామాకు వేసుకున్నా నేను. ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ముందేస్తారు కదా, దీంట్లో మాత్రం ఇలా కాసేపు అయినాక మనం వేసుకోవాలి. ముందే వేస్తే కొంచెం అంత మాడిపోయినట్టు అవుతుంది, అదే ఇప్పుడు వేసుకుంటే పర్ఫెక్ట్గా అవుతుంది. కాస్త పసుపు, కొంచెం ధనియాల పొడి, తగినంత మనం ఉప్పు వేసుకుందాం. నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నా ఉప్పు. ఒక 1 స్పూన్ కారం వేసుకుంటున్నా. కారం తక్కువనే పడుతుంది, మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. దీంట్లోకి నేను పన్నీర్ క్యూబ్స్ని వేసుకుంటున్నా. దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసి ఒక 2-3 మినిట్స్ ఇలానే కుక్ కానిద్దాం. హై ఫ్లేమ్లో 2-3 మినిట్స్ కుక్ అయినాక దీంట్లోకి మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని తీసేసుకొని దీంట్లో వేసేసుకుందాం. మొత్తం రైస్ని అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ని మనం ఒక 2 మినిట్స్ వరకు ఇలానే కుక్ కానివ్వాలి. నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను. 2 కప్స్ రైస్కి నేను ఒక 3 కప్స్ వాటర్ పోసుకుంటున్నా. మీరు రైస్ బట్టి మీరు వాటర్ పోసుకోవచ్చు. ఇక 2 మినిట్స్ ఇలానే రైస్ ఉడికింది కదా, నేను దీని క్యాప్ తీసేసి నేను తగినంత వాటర్ పోసుకుంటున్నా. దానిగా వాటర్ పోసి మంచిగా మనం మిక్స్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ వరకు అలానే కుక్ కానిద్దాం. బాగా మిక్స్ చేసేసి దీంట్లోనే నేను ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నా. గరం మసాలా వేసుకొని నేను దీన్ని బాగా మిక్స్ చేసేసి ఇక నేను కుక్కర్ క్యాప్ పెట్టేస్తున్నా. కుక్కర్ క్యాప్ పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్, లో ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్. నేను లో ఫ్లేమ్లో 2 విజిల్స్ ఉడకబెట్టుకుంటున్నా. ఇక మన విజిల్స్ వచ్చేసాయి కదా. ఈ విజిల్ వచ్చేసినాక వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసి వెంటనే కుక్కర్ క్యాప్ తీయొద్దు. ఒక 5 మినిట్స్ వరకు అలానే ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత కొంచెం కూల్ అయింది అనిపించినాక తర్వాత మనం కుక్కర్ క్యాప్ తీయాలి. అయితే మంచిగా అవుతుంది, అలానే కుక్ అవుతుంది అసలుకి నిజంగా అంటే. కుక్కర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేశాక ఒక 5 మినిట్స్ అలానే ఉంచితే దాని లోపల మంచిగా కుక్ అయ్యి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక 5 మినిట్స్ అయిపోయింది కానీ నేను క్యాప్ చేసి చూపెడతాను, మీరు చూడండి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో నేను చూపెడతా, మీరు చూడండి. ఇది బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ అయినా కానీ ఎంత మంచి ఇట్లా పొడి పొడిగా వెళ్తుంది చూడండి. ఎంతో టేస్టీ అయిన పన్నీర్ వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా ఉంది కదా. నేను మీకు ప్లేట్లోకి తీసుకొని చూపెడుతున్నా, ఎంత మంచి పొడి పొడిగా ఉందో చూడండి. నార్మల్ రైస్తోనే ఇంత మంచిగా చూసారా? మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తా.